ఈ దీపపు వెలుగు పది అడుగులు వరకు మాత్రమే పడుతుంది. పర్వతాలేమో పది మైళ్ళ ఎత్తులో ఉన్నాయి. అంతెత్తును ఈ చిన్న దీపం సాయంతో నా ప్రయాణం ఎలా సాగగలుగుతుంది? చిన్న నావతో సముద్రాన్ని దాటే సాహసం ఎలాగో ఈ చిన్న లాంతరు సాయంతో అంత ఎత్తైన పర్వతాలను ఎక్కడం కూడా అలాగే అని అక్కడే ఆగిపోయాడు. సూర్యోదయం కోసం ఎదురుచూస్తూ అక్కడే కూర్చున్నాడు. ఇంతలో ఒక వృద్ధుడు ఒక చిన్న దీపంతో పర్వతంపైకి వెళుతున్నాడు. అప్పుడు అతను వృద్ధుని ఆపి తన అనుమానాన్ని చెప్పి ఈ చిన్న దీపంతో పర్వతంపైకి వెళ్ళడం ఎలా సాధ్యమని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు ఆ అమాయకపు రైతును చూసి నవ్వి ఇలా అన్నాడు, పిచ్చోడా, నువ్వు మొదట దీపంతో నడవడం మొదలు పెడితే అదే నీతో పాటు వస్తూ నీ ప్రతి అడుగుకు పది అడుగుల ముందు వరకు దీపపు వెలుగు కనిపిస్తుంది. అసలు బయలుదేరకుండానే అనుమానంతో ఆగిపోతే నువ్వు ఎప్పటికీ ఎక్కలేవు.